ఫ్రెండ్స్, kondareddy buruju అనే పేరు వినే ఉంటారు కదా, ఇది ఎక్కడ ఉందో తెలుసా? ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో ఉంటుంది. ఇది కర్నూలు బస్టాండ్ నుండి 2.9 కిలోమీటర్స్, రైల్వే స్టేషన్ నుండి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే అలంపూర్ నుండి 24 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ఫోర్టుకు ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకునే ముందు దీనిని ఎవరు నిర్మించారో తెలుసుకుందాం. పూర్వం ఆంధ్ర ప్రాంతాన్ని విజయనగర రాజులు పాలించేవారు. వీరిలో సంగమ వంశస్థుడైన దేవరాయల II అనే రాజు ఈ నిర్మాణాన్ని 1530వ సంవత్సరంలో చేపట్టారు. తరువాత తులువ వంశస్థులైన శ్రీకృష్ణదేవరాయలు, అచ్యుతరాయలు పాలించే సమయంలో ఈ కోట మొదటి భాగాన్ని పూర్తి చేశారు. 17వ శతాబ్దంలో అరవీటి వంశస్థుడైన రామరాయల మనువడు గోపాలరాజు దీని నిర్మాణాన్ని పూర్తి చేశాడు. దీనిని తుంగభద్రా నది దాటడానికి, శత్రువుల నుంచి రక్షించుకోవడానికి, సమీపంలో ఉన్న శత్రువుల స్థావరాలను గుర్తించడానికి నిర్మించారు. శత్రువుల నుంచి రక్షించుకోవడానికి వీలుగా ఇందులో మొదటి అంతస్తులో తుంగభద్రా నది కింది నుండి అలంపూర్ వరకు 25 కిలోమీటర్స్ రహస్య సొరంగ మార్గాన్ని కూడా నిర్మించారు. ఇది ఎర్రని ఇసుక రాయితో మరియు సున్నం, బెల్లం, బంకమట్టి మిశ్రమంతో నిర్మించబడింది. ఇందులో రాజుల నివాసానికి, సైనికుల కొరకు గదులు, అలాగే శత్రువులను బంధించడానికి వీలుగా జైళ్ళు వంటి వాటిని నిర్మించారు. ఈ కట్టడం విజయనగర రాజుల శిల్పకళా వైభవం తెలిసేలా కోట గోడలపైన ఏనుగు, సింహం, ఎల్లమ్మ దేవత, కల్వవృక్షం మొదలగునవి చెక్కబడ్డాయి. దీనికి అచ్యుత దేవరాయల బురుజు అనే పేరు ఉండేది. 17వ శతాబ్దంలో గోల్కొండ నవాబు అలంపూర్ చివరి పాలకుడైన కొండారెడ్డిపై దాడి చేసి ఈ కోటలో బంధించాడు. కొండారెడ్డి ఇందులో ఉన్న రహస్య సొరంగ మార్గం ద్వారా తప్పించుకున్నాడు. ఇతని పేరు మీదుగానే కొండారెడ్డి బురుజు అనే పేరు వచ్చింది. 17 మరియు 18వ శతాబ్దంలో వీరి తర్వాత బ్రిటిష్ వారు దీనిని వాచ్ టవర్గా ఉపయోగించారు. కాలక్రమేణా దీనిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2023 ఆగస్టు 20 నుంచి టూరిస్ట్ ప్లేస్గా గుర్తించి ఓపెన్ చేశారు. కానీ మొదటి ఫ్లోర్లో సొరంగ మార్గం ఉన్న ప్రదేశం భద్రతా దృష్ట్యా మూసివేయబడింది. ఎందుకు అంటే చాలామంది నైట్ టైంలో గుప్త నిధుల అన్వేషణ కొరకు అని అక్కడ ఉన్న సొరంగ మార్గాన్ని అన్వేషించడం మొదలుపెట్టారు. అందుకనే గవర్నమెంట్ ఇక్కడికి ఎవరికి అనుమతి లేకుండా మూసివేసింది. ఇక్కడ సినిమా షూటింగ్లకు చాలా ప్రసిద్ధి చెందింది. మహేష్ బాబు సినిమాలో ఒక్కడు, అలాగే వచ్చేసి సరిలేరు నీకెవ్వరు, అలాగే చాలా తెలుగు సినిమాలలో ఈ కొండారెడ్డి బురుజు అనేది కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.